మైనారిటీ గురుకులాల్లోని సమస్యల్ని పరిష్కరించాలని తెలంగాణ మైనారిటీ గురుకులాల కార్యదర్శి తర్ఫీద్ ఇక్బాల్, PRTU Telangana వ్యవస్థాపక అధ్యక్షుడు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి కోరారు. గురుకులాల ఐక్య కన్వీనర్ గాదే లింగస్వామి, PRTU మైనారిటీ గురుకులాల నూతన అధ్యక్షులు శ్రీనివాస్ మాలోత్, జనరల్ సెక్రటరీ పోతు సతీష్ ఇతర కార్యవర్గంతో కలిసి సచివాలయంలో సమస్యలపై వినతిపత్రం అందించారు. ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లిస్తున్నట్లుగా 010 విధానం ద్వారా జీతభత్యాలు చెల్లించాలని, గురుకుల పాఠశాల పనివేళలు మార్చాలని, గురుకుల ఉపాధ్యాయులకు హెల్త్ కార్డులు ఇవ్వాలని, కంబైన్ సీనియారిటీతో ప్రమోషన్లు ఇవ్వాలని, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధరించాలని కోరారు. అంతకుముందు పీఆర్టీయూకు అనుబంధంగా మైనార్టీ గురుకులాల విభాగానికి కొత్త కార్యవర్గాన్ని ప్రకటించారు. కొత్త అధ్యక్షునిగా శ్రీనివాస్ మాలోత్, ఉపాధ్యక్షునిగా స్వామినాథన్, జనరల్ సెక్రటరీగా పోతు సతీష్, సెక్రటరీగా వట్టిమల్ల పూర్ణచందర్ సైదుల్ను ప్రకటించారు.